పోయిన నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన మోంతా తుఫాన్ రైతాంగం కళ్లల్లో ఆవేదన మిగిల్చింది. వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఈ తుఫాను ప్రభావాన్ని అధికారులు వివరించగానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తుఫాను విషయంలో తీసుకున్న ముందస్తు జాగ్రత్తలు, చర్యలు, వీటన్నిటి వలన ప్రాణ నష్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగకుండా నివారించగలిగినందుకు ముఖ్యమంత్రి వర్యులకి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో ప్రతి శాసనసభ్యుడిని, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రిని అందరినీ కూడా అప్రమత్తం చేసి కేడర్తో సహా ఎక్కడ అవసరమైతే అక్కడ మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు కూడా ప్రజల కష్టాల్లో స్పందిన స్పందించిన తీరు అద్భుతం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తుఫాను వెలసింది, నష్టాలు మిగిలిచ్చింది. ఈ నష్టాలన్నింటినీ కూడా అంచనా వేసే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారు. భవిష్యత్తులో మాచర్ల పట్టణానికి వరద తీవ్రతను తగ్గించడానికి తీసుకోవాల్సిన చర్యలని గురించి కూడా మరి ప్రణాళికల్ని సిద్ధం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మాచర్ల పట్టణం ఎక్కడా కూడా వరదకు ముంపు కాకుండా తగిన విధమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ వరదని కూడా రాజకీయం చేయాలని చెప్పేసి కొంతమంది శక్తులు మాట్లాడుతూ ఉన్నారు. చాలా బాధాకరం. ఇది ఎలా ఉందంటే రాబందులకి శవాలు కనపడితే ఆనందం, అలానే ఈరోజు వైసీపీ నాయకుల ఆలోచన విధానం కూడా అదే విధంగా ఉండటం అనేది దురదృష్టకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.